ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇప్పట్లో అందరికీ కూడాను ఆదివారం సెలవండి, ఆదివారం ఏమైనా చేయవచ్చు, ఆదివారం లేకుంటే మనం లేము అన్నట్టుగా ఉంటాము. కానీ ఒకానొకప్పుడు ఆంగ్లేయులు మనం పరిపాలించక ముందు, అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగాలలో కూడాను అన్ని యుగాలలో కూడాను ఆదివారం ఇక్కడ సెలవు దినం కాదు. మనకు సెలవు దినములు ఏమిట్రా అంటే ఒకటి పాడ్యమి, అష్టమి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, ఇలా పాటిస్తూ ఉండేవారు. కానీ కాలానుగుణంగా ఆంగ్లేయులు ఎప్పుడైతే మన ఇంగ్లీషు దొరలు పరిపాలించారో వారు కనుక్కున్నారు ఏమని, భారతీయులకు వీరికి ఇంత శక్తి ఎక్కడిది ఏమిటి అని ఆలోచింపగా వారికి ఒక అనుమానం వచ్చింది. వీరు ప్రతివారు కూడాను ఆదివారం సూర్య ఉపాసన చేసేవారు. మన పూర్వీకులు తాత ముత్తాతలందరూ కూడాను సూర్య ఆరాధన చేయకుండా ఏ పని చేసేవారు కాదు. వారు ఆ విషయాన్ని గమనించి సూర్య ఆరాధన మానవేస్తే ఈ శక్తి అంతా కూడా వీడికి క్షీణిస్తుంది, కాబట్టి వీడికి శక్తిని క్షీణింపజేయాలని చెప్పి ఆదివారం సెలవు తీసుకోవాలి అన్న విధంగా ప్రకటన చేశారు. అప్పటి నుండి కాలానుగుణంగా మనము ఆదివారం వస్తే చాలు అన్నిటికీ మూలాధార చక్రం అన్నట్టుగా అన్నిటి పనులకు ఆదివారం పెడుతున్నాము. అలా చేయడం వలన మనకు సూర్య అనుగ్రహం దూరం అయిపోయింది. ఇప్పుడు కూడా మన పెద్దవారు అంటూ ఉంటారు, ఏరా నీ చదువు అమావాస్య పున్నంలాగా అయిపోయింది, అసలు నువ్వు ఎలా చదువుతున్నావు, ఎప్పుడూ సెలవేనా అమావాస్య పున్నం చదువులా అన్నట్టుగా అమావాస్య పౌర్ణములు క్రమం తప్పకుండా వాడుతూ ఉంటారు పదాలు. ఇప్పుడు కూడా మీరు విని ఉంటారు. అది ఎందుకంటే ఇప్పుడు అప్పుడు కూడాను మీకు గురుకులం పాఠశాల వెళ్తే తెలుస్తుంది విషయం ఏమిటంటే, పాడ్యమి రోజు, అష్టమి రోజు, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య రోజులు అక్కడ పాఠాలు చెప్పరు, ఆవృతులు వేయరు, అక్కడ విద్య గురించి అసలు మాట్లాడరు. ఆ రోజు ఎంతసేపు ఉన్నా వారి కార్యాలకు సెలవులు, వాళ్ళ పనులు పక్కన పెట్టుకొని మిగతా కార్యక్రమాలు చేసుకునేవారు. మన దేశంలోనే కాకుండా మిగతా దేశాలలో కూడా సూర్య ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే సూర్యారాధన శక్తి ఎంతో అందరికీ తెలుసు. మనకు మాత్రం ఇంగ్లీషు వాడు ఇచ్చి పోయిన ఆదివారాన్ని పట్టుకొని మనము అలాగే వేలాడుతూ ఉన్నాము. ఆదివారాన్ని వదిలేసి ఆ సూర్యనారాయణ అనుగ్రహం పొందడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా నియమ నిబంధనలు ఉండాలి. వేద ప్రకారంగా కూడాను భాస్కరుడు శ్రీహరి వేరు కాదు. ఎందుకంటే భాస్కరో నారాయణో హరి. భాస్కరుడు శరీరానికి ఏదైతే పోషకాలు కావాలో ఆ పోషకాలన్నీ కూడా ఇచ్చేవాడు సూర్యనారాయణుడు. కాబట్టి ప్రతివారు అవకాశం ఉన్నంత వరకు కూడాను ప్రతిరోజు స్నానాధికారులు అయిపోయిన తర్వాత సూర్యుడి దగ్గరికి వచ్చి కనీసం 12 నిమిషములైనా సరే సూర్యనారాయణుడికి నమస్కారం చేయాలి. దాని వలన అనేకమైన శక్తి వస్తుంది, శరీరంలో దృఢత్వం పెరుగుతుంది. కాబట్టి సూర్యనారాయణ ఉపాసన మానకండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. దాని వలన శరీరంలో దారుఢ్యం పెరుగుతుంది. ప్రతిదానికి మనం మందులు వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. కేవలం 12 నిమిషములు ప్రతిరోజు అవకాశం ఉన్నంత వరకు కూడాను సూర్యనారాయణ స్వామి దగ్గర ఉండండి. మీరు ఏం చెప్పవలసిన అవసరం ఏమీ లేదు. ఆయన దగ్గరికి వెళ్ళి ఓం శ్రీ సూర్యాయ నమః లేదా భాస్కరాయ నమః అని స్వామిని పిలిస్తే చాలు, కొంగు బంగారం ఆయన. ఎందుకంటే పశుపక్షాదులకు కూడా సూర్యుడే కదా ప్రధానం. దానిలో మనం కూడా ఒకటే. మనం ప్రత్యేకితంగా ఈ 32 లక్షల జీవులలో మనమేమి సపరేట్ ఏమీ కాదు. వాటితో పాటు మనము కూడా ఉన్నాము. వాటికి లేనిది మనకు ఉన్నది ఏమిటయ్యా అంటే కేవలం దాచిపెట్టుకోవడం మాత్రం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను ఆదివారాన్ని విడవండి, సెలవు దినముగా వదిలివేసి అవకాశం ఉన్నంత వరకు కూడాను ఆ భాస్కర నారాయణుడి అనుగ్రహం పొందడానికి, సూర్యనారాయణ స్వామి వారు ఈ అనుగ్రహం పొందడానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా నియమ నిబంధనలు పాటించండి. అవకాశం ఉన్నంత వరకు కూడా పెద్దవారు ఏదైతే మనకు చెప్పారో మాంసకృత్యములు వదలవలేము, మందులు వదలవలేము చెబుతారు కదా, దాని ప్రకారం అందరినీ అని చెప్పను. అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయండి. దాని వలన మీ సత్సంపద అంతా కూడా వృద్ధి చెందుతుంది, ఆనందంగా ఉండగలుగుతారు. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు. వీలైనంత వరకు కూడాను ఆ సూర్యనారాయణ అనుగ్రహం పొందడానికి అందరం కూడా కష్టపడదాం. ఎందుకంటే సూర్యుడు వచ్చేదేమో ప్రాతకాలం ఉదయం 7 గంటలకు. ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు కూడాను 7 గంటల లోపల లేచి ఆ స్వామికి స్నానాధికారం, మనం స్నానాధికారాలు చేసి స్వామికి నమస్కారం చేసి సాక్షాత్తు ఆ సూర్యనారాయణుడికి మీరు నమస్కారం చేసుకుని ఆరోగ్యంగా ఉండడానికి అందరూ కూడా ప్రయత్నించండి. మీ SrikanthSharma.